హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 573వ నామం, 4 అక్షరాల నామం పరానిష్ఠ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం Paraanishtaayainamah అని చెప్పుకోవాలి. పరానిష్ఠ అంటే అన్నిటికీ మూలమైనటువంటి పరబ్రహ్మయందు నిశ్చింతగా మన మనస్సుని కేంద్రీకరించడాన్ని పరానిష్ఠ అని చెప్పుకోవచ్చు. అలాగే ఉత్కృష్టమైన సమాప్తి అంటే గొప్పదైనటువంటి ముగింపు. అదే విచారణ చేత జగద్దృష్టి, ఉపాధి దృష్టి పూర్తిగా లయించిపోయి కేవలం శుద్ధ జ్ఞానంగా మిగులటాన్ని కూడా పరానిష్ఠ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మనస్సు నిలిపే శక్తి లేకపోతే మధుర గంఠ విరుల పూజ ఏమి చేయనురా అని చెప్పి త్యాగరాజు చెప్పినట్టుగా పరబ్రహ్మమునందు మనోగతమైనటువంటి చైతన్యాన్ని నిలపాలి. అట్లా మనస్సు నిలిచాక ఇంకా మనస్సు అనేది మనకేమీ ఉండదు, అంతా ఆత్మలోపంలో ఉంటుంది, చైతన్యం మాత్రమే మిగిలి ఉంటుంది. అది ఎప్పుడు లేస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది? నిష్ట కుదిరితే తెలుస్తుంది. ఆ నిష్ట కుదిరినప్పుడు ఆ చైతన్యమే పరం అనేటువంటి స్థితి మనకి తెలుస్తుంది. పరానిష్ఠ అంటే అంత గొప్ప మాట. ఇవన్నీ శాస్త్రీయ శబ్దాలు, ఇవన్నీ మనకు అర్థమవుతాయా? అలా అని కాదు. పరాశక్తి అంటే అందరికీ మూలమైనటువంటి శక్తి అని మనం ఒక మాట చెప్తే అయిపోయింది. దానికి 9 ధాతువులు చెప్పుకొని 9 ధాతువులకి మూలమవుతూ ఉన్నటువంటి వాటన్నిటికీ అతీతమైనటువంటి శక్తి ధాతువు అని చెప్పి అంత చెప్పుకోకర్లేదు కదా. అంటే మనం చెప్పే మాటని విచారణ చేసుకుంటూ వెళ్ళాలి. శాస్త్రాన్ని గురువు ద్వారా తెలుసుకొని విచారణ చేయాలి. అలా విచారణ చేస్తూ ఉంటే సర్వసాక్షితయత్మానం సమ్యక్ నిశ్చింత స్థిత సుస్థిర అని చెప్పి ఈ శరీరతత్వం అనేది ఉంటుంది. ఈ నేను అనేదాన్ని వేరు చేయడం చేతనవుతుంది. ఈ నేను అనేది శరీరాన్ని, నేను ప్రాణాన్ని, నేను బుద్ధిని, నేను మనస్సుని అనుకునేటువంటి అజ్ఞానపు నిలకడ నుంచి వెనక్కి వెళ్ళిపోయి ఆ నేనుకు మూలమైనటువంటి చైతన్య విశ్వమంతా వ్యాపకమై ఉన్నదని తెలుసుకోవడం ఈ పరానిష్ఠ మనకి అర్థం చెప్తుంది. సాధారణంగా మనం ఇంద్రియాల్లో నివసిస్తూ ఉంటాం, అవి చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటాం. ఇది సాధకుడికి ప్రాథమికమైనటువంటి స్థితి. ఈ ప్రాథమిక స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతున్న కొద్దీ ఇంద్రియాలు మనస్సు చెప్పినట్లు వింటూ ఉంటాయి, ఆ మనస్సు బుద్ధి చెప్పినట్లు వింటూ ఉంటుంది, చిట్ట చివరికి ఆ బుద్ధి ఆత్మ చెప్పినట్టు వింటుంది. ఇట్లా ఈ నడుచుకునే స్థితి మనకి తెలుస్తుంది. ఇది ఇట్లా ఆత్మ మనలో ప్రతిష్టమైనటువంటి బుద్ధి స్థితిని సూచించే అమ్మవారిని మనం పరానిష్ఠ అని పిలుచుకుంటాము. పరమాత్మ యందు ప్రతిష్ఠితమైనటువంటి బుద్ధిని ప్రసాదించినది అని చెప్పి దీనికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.